మీతో దేవుడు మాట్లాడుతున్న మాట జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. అంతయు తెలిసి అణుచుకొనలేక నీవు ధరించితివి గనుక ఈ నరకం నీ కోసమే. నువ్వు బంగారం తీస్తే మీ చుట్టాలు అదేంటి అలా ఉన్నావు అనొచ్చు, అంతే. నువ్వు బంగారం పెట్టుకుంటే ఏసయ్య ఇదిగో నీ బతుకు ఇదేని అందులో పడతాడు. అస్సలు అవసరం లేని దాని గురించి, అస్సలు అవసరం లేని దాని గురించి నేను నీకు ఒక మాట చెప్తాను. పెట్టుకునే వాళ్ళకి మీరే నిర్ణయం తీసుకోండి. బంగారం పెట్టుకునే వాళ్ళ తాలూకా భర్త కానీ అన్న కానీ తమ్ముడు కానీ ఉంటే వాళ్ళు కూడా గట్టిగానండి. ఎందుకంటే మీ పని కూడా మీరు చేయాల్సిన పని కూడా ఉంటుంది. మూడు ఆఫర్లు మీకు. నెంబర్ వన్, ప్రభు రాకముందు వస్తువులు తీసేయడం. ప్రభు రాకముందు వస్తువులు తీసేసామనుకో, నిన్ను ఆయన ప్రభుతో ఉంచుకుంటాడు పరలోకంలో. నెంబర్ టూ, సెకండ్ ఆఫర్, నువ్వు చచ్చిపోయాక మీ చుట్టాలే వస్తువులన్నీ తీసేస్తారు, తప్పదు. ప్రతి స్త్రీ వస్తువులు తీయక తప్పదు. అయితే నేను అనేది ఏంటంటే, రాకడ ముందు తీస్తావా, నువ్వు చచ్చిపోయినప్పుడు తీస్తావా, రాకడ అయిపోయిన తర్వాత తీస్తావా? నా మాట అర్థమైందా? రాకడ అయిపోయిన తర్వాత ఎందుకు తీస్తానంటావేమో. ఒకసారి యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, తమ వెండిని వీధుల్లో పారవేయుదురు. ఏడు పంతొమ్మిది అందరు తీయండి. తమ వెండిని వీధుల్లో పారవేయుదురు, తమ బంగారం నిషిద్ధమనించుదురు. ఎందుకంటే యెహోవా ఉగ్రత దినమందు వారి వెండి గాని బంగారం గాని వారిని తప్పించజాలదు. అది వారి దోషక్రియలు విడవకుండా అభ్యంతరమాయను గనుక దాని వలన వారు తమ ఆకలి తీర్చుకున్న జాలకపోవుదురు, తమ ఉదరమును పోషించజాలకపోవుదురు. హల్లెలూయా. వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవా ఉగ్రత దినం అంటే రాకడ అయిపోయింది, ఉగ్ర స్టార్ట్ అయింది. వారి వెండి బంగారాలు ఉగ్రత నుంచి తప్పించట్లేదు. ఏం పెట్టుకుని చర్చికొచ్చింది, బంగారం పెట్టుకుంది. ఆ బంగారం కోసం వదిలేస్తాడేటమ్మా దేవుడు అన్నది. మాలాంటోళ్ళు బంగారం కోసం కాదు, దేనికోసం నిన్ను వదలడు, నువ్వు కావాలి ఆయనకి. కానీ ఆయన ఆజ్ఞ అతిక్రమిస్తే మాత్రం వదిలేస్తాడు. దేనికోసం నిన్ను వదలడు. నీకు డబ్బు ఉందా లేదా, పొట్టా పొడుగా రంగా, దేనికోసం నిన్ను వదలడు. ఆయన ఆజ్ఞను అతిక్రమిస్తే వదిలేస్తాడు. దేవుడు ఆజ్ఞాపించాడు, వెండి బంగారాలు ముత్యాలు కానీ లేదా తలని ట్విస్ట్ చేయడం, తలలో ట్విస్ట్ చేయడం, ఇలాంటివి ధరించిన వాళ్ళని దేవుడు వదిలేస్తానని చెప్పాడు. అది పాపం అని చెప్పాడు. పాపం అని చెప్పాడు కాబట్టి వదిలేస్తాడు. నీ తెలీదు, మేము వాక్యం చెప్తే నువ్వు నమ్మలేదు. పోనీ నమ్ముదాం అనుకుంటే భర్త చుట్టాలో పట్టాలో ఎవరో గుర్తొచ్చారా, వాళ్ళ కోసం త్యాగం చేద్దాంలే అనుకున్నావు. రాకడొచ్చింది, నీ పక్క ఆవిడ వెళ్ళిపోయింది, వెనకాల ఆవిడ వెళ్ళిపోయింది, నువ్వు నీ బంగారం ఉండిపోయినాయి. ఈసారి ఏడుపు మొదలైంది. తమ వెండి బంగారాలు యెహోవా ఉగ్రత నుంచి తప్పింప జాలవు. రెండోది ఏంటో తెలుసా అక్కడ?
అది వారి దోషక్రియలను విడవకుండా ఆపేసిందంట. బంగారం తీద్దాం, ఈ దోషం పోగొట్టుకుందాం అంటే దాని మీద ఉన్న మోజుందే, వదలడానికి ఇష్టం అవ్వలేదు. అది నచ్చింది నీకు. అప్పుడు పరలోకం కంటే ఎక్కువ నచ్చింది నీకు, దేవుని రాకడలో ఎత్తబడుట కంటే ఎక్కువ నచ్చింది నీకు. అందుకనే దోషక్రియలు విడవకుండా పెట్టుకున్నావు. ఓ నీ రాకడలో కరువులు వచ్చేసినాయి, ఈ బంగారం కోసమే కదా శ్రమల్లో పడ్డాను, పోనీ దీన్ని తినేద్దాం అనుకుంటే తినేది కాదు అది. అది వారి ఆకలి తీర్చజాలదు, వారి ఉదరమును నింపజాలదు. రాకడలో వెళ్లకుండా ఆపేసి పాపంలో ఉండిపోయేలా చేసి ఆకలి తీర్చుకో ఆకలి కూడా తీర్చట్లేదని వాళ్ళు ఏం చేస్తారంటే వారి వెండి బంగారములు వీధుల్లో పారవేదురు. రాకడ ముందు యేసు కోసం వస్తువులు తీసేస్తావా? రాకడలో విడవబడితే ఎందుకురా ఈ వస్తువులని తీసి పాడేస్తావా? ఈలోపు చచ్చిపోతే మీ చుట్టాలతో తీయించుకుంటావా? ప్రతి స్త్రీ బంగారం తీయక తప్పదు. హల్లెలూయా. నువ్వు ఎన్ని అన్నా, రాకడ ముందన్నా, సావులో అన్నా, రాకడ తర్వాత అన్నా బంగారం తీసేయక తప్పదు. రాకడ ముందు తీస్తే ఆ బంగారం నీకు పనిచేద్ది, రాకడ తర్వాత తీస్తే వీధుల్లో పారేస్తారు, బఠానీలు కూడా ఇవ్వరు దానికి. చచ్చిపోయినప్పుడు తీశారనుకో దాన్ని నువ్వు అనుభవించలేవు. దాన్ని నువ్వు అనుభవిస్తావంటే మా నానమ్మ మా నాన్నతో ఊరే గాజులు మాత్రం తీయించకరా అంది. చచ్చిపోగానే తీసేశారు. గాజులతో తగలెడతారండి ఎవరినన్నా? అబ్బే ఏముండదు, తీయక తప్పదు. ఎప్పుడో నువ్వు సెలెక్ట్ చేసుకో. చచ్చాక తీస్తే దానివల్ల నీకు ప్రయోజనం లేదు. ప్రభు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత తీస్తే దానివల్ల కూడా నీకు ప్రయోజనం లేదు. ఎలాగా తీయక తప్పదన్నప్పుడు ఉపయోగకరమైన టైంలో తీయండి, ఉపయోగకరమైన టైంలో తీయండి, తప్పదు నీకు. నువ్వు చచ్చాక కానీ ప్రభు వచ్చాక కానీ నువ్వు తీయక తప్పదు. గుర్తెట్టుకో, బైబిలే చెప్తుంది ఆ విషయం. ముందు తీసావనుకో ప్రభు మర్యాద ఇస్తాడు నీకు, ఆయన రాజ్యంలో నిన్ను పెట్టుకుంటాడు. హల్లెలూయా. ప్రభువుకి ఏదన్నా ఇస్తే అచ్చి ఉండడు. నువ్వు కాజు బంగారమే పెద్ద రోడ్డు వేసి పెడతాడు పరలోకంలో నీకు బంగారంతో. హల్లెలూయా. ఆ గాజులు ఇచ్చే ప్రభుకి బిల్డింగ్ కడతాడు బంగారంతో, అచ్చి ఉండడు. నేను గాజులు ఇచ్చేసానండి అని చెప్పక్కర్లేదు నువ్వు. ప్రభు పెద్ద బిల్డింగ్ ఇచ్చేసాడు బంగారంది. ఎవరైనా సరే మీరు ఆలోచించండి, వాళ్ళు ఆలోచించకపోయినా నువ్వు ఆలోచించు. ఎందుకంటే ఉగ్రత దినమందు దాని వీధుల్లో పారవేయాలి, దేవుని ఉగ్రతలో నువ్వు నరకంలో పడాలి. మనం ధరించకుండా మనకొద్దు. ఖరీదైన బట్టలు కానీ, ఖరీదైన చెప్పులు కానీ, ఓ స్టైల్కి సంబంధించిన ఏమైనా కానీ మనకు వద్దండి. సూట్లు వేసేసుకుని మళ్ళీ దానికి గులాబీ పూలు తగిలి ఎందుకండి పాటలన్నీ? చక్కగా ధరించకూడని ధరించకుండా. మోడల్ డ్రెస్సులు ధరించవచ్చా ధరించకూడదా? లేడీస్ వెనకాల ధరించకూడదు చెప్పండి గట్టిగా. సౌండ్ రావట్లేదండి మీకు. వెనకాల పెద్ద మేడలు ఉంటే జాకెట్ల గురించి మీకు ఏమైనా చెప్పానా?
అయినా ఎందుకు నోరు రావట్లేదు మీకు ఆడవాళ్ళకి? నెక్స్ట్ ఎక్కడికే వస్తాడు రా బాబు అని. మనం ధరించకూడదు ఏందో మనకు తెలుసు, కానీ ధరిస్తాం. ఆ నెట్ట చేతులు ధరిస్తాం, ఆ కాళ్ళకి అంటిపోతాయి. ఇంకో బట్ట ఏమన్నా వెయ్యాలేమో అనుకుంటాం, దూరం నుంచి చూసినట్టు అదిరిపోట్ల ప్యాంట్ వేసుకోకుండా వచ్చింది ఈవిడ. లెగ్గిన్లు అలా తయారైనండి. మళ్ళీ స్కిన్ కలర్ కొనుక్కుంటారు, అదేం దరిద్రం అండి, సిగ్గు లేకుండానే. మానేశారో వేసుకోవడం వేసుకోలేడు కనపడుతుందో తెలియదు. ఆ రోజులు వచ్చేస్తాయి, అన్ని రకాల దరిద్రపు రోజులు వచ్చేస్తాయి. మనం ధరించకూడని దాన్ని ధరించొద్దు. మనం ధరింపదగిన వాటిని మాత్రమే ధరించాలి. అది తెలిసి అణుచుకొనక బంగారం పెట్టుకున్నావా, ఇంక తర్వాత నీకు తెలుసు కదా, శిక్ష తప్పదు.